బాబాయ్ నమస్కారం బాబాయ్. బాబాయ్ మీ పేరు బాబాయ్?
కృష్ణ ఒక్కలగడ్డ కూరగాయలు అమ్ముకుంటా.
ఎవరు బాబాయ్? ఏం చేస్తుంటారు? చంద్రబాబు గారి హయాంలో రైతులు మీలాంటి కూరగాయలు అమ్ముకునే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అంటారు? జగన్ గారి హయాం వచ్చినాక ఎలా ఉంది?
మాలాంటి వాళ్ళకి మరీ అడ్డగోళంగా ఉంది సార్. ఎందుకంటే ఇప్పుడు ముందు అన్న ముందు వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారు ప్రభుత్వం ఉండగా ఏనాడైనా కానీ ఐదు సంవత్సరాలు ఉండగా ఈ యొక్క బ్యాండ్ కానీ మార్చాడా? ఒక అరగంటకి అరగంటకి ఎన్ని బ్యాండ్లు మారుతున్నాయి? రోగాలు వస్తాయి, కాకపోతే కాళ్ళు చేతులు పడిపోతే కారణం ఏంటి చెప్పండి మీరు, చెప్పండి మీరు. ఇప్పుడు కాంగ్రెస్ ఉండంగా ప్రభుత్వం ఉండంగా ఒక బ్యాండ్ కార్డు మారలా, తెలుగుదేశం ఉండంగా ఒక బ్యాండ్ కార్డు మారలా. అసలు ఏం మందు వస్తుందో ఏంటో కూడా అసలు అర్థం కావట్లేదు అసలు మాకు. రూపాయి అసలు అంతకుముందు అరవై రూపాయలు, ఇప్పుడు నూట యాభై నూట యాభై రూపాయలు పెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి బ్యానర్ అనేది ఆ ముందంతా వాళ్ళదేగా. మరి ఇది ఎక్కడి నుంచి వచ్చిందండి? ఇది అరవై రూపాయలు, మరి అరవై రూపాయలు మందు పోయి ఇది నూట యాభై రూపాయల మందు అంటే ఈ కజ అందరికీ ఇవన్నీ ఇవ్వమన్నారండి.
కరెక్టే కరెక్టే.
ఇవి ఎందుకు ఇమ్మన్నారా? నూట యాభై రూపాయలు పెట్టా ఈ మందు మీదగా సంపాదించేది, వైఎస్ఆర్ సంపాదించేది మందు మీదగా.
అదేవిధంగా చూసుకుంటే అన్న ఇప్పుడు వచ్చేసరికి అక్రమంగా మద్యం షాపులకు అనుమతులు ఇచ్చారని చెప్పి చంద్రబాబు గారి మీద కేసు పెట్టారు. దాని మీద
ఎన్ని వేల కోట్లు ఉంటాయి ఇప్పుడు? ఎన్ని వేల కోట్లు? అరవై రూపాయలు కానీ ఎన్ని వేల కోట్లు? నూట యాభై రూపాయలు అంటే ఎన్ని వేల కోట్లు వస్తాయి చెప్పండి మీరు, చెప్పండి శానాలు మీరు చెప్పండి ఒకసారి. ఎన్ని వేల కోట్లు వస్తాయి శానాలో మీరు చెప్పండి. నూట యాభై రూపాయలు ఒక మధ్య తరగతి ఒక ముందు తాగాలంటే ఎన్ని వేల కోట్లు? నాలుగు వందలు మూడు వందలు వస్తాయి సాయంత్రానికి.
సంవత్సరం
ఒక కులానికైనా ఏ కులానికైనా కానీ ఒక మధ్య తరగతి బతుకుతాకి ఏమైనా ఉందా? నేను ఈ పథకాలు ఎత్తున్నా నీ పథకాలు ఎత్తున్నా అంటున్నావు. ఏ పథకాలు? పదిహేను వేలు ఎత్తున్నావు నువ్వు. ఏ దేనికి ఎత్తున్నా? బడి అన్నావు, పదిహేను వేలు ఇస్తున్నావు. దేనికి? అమ్మ ఒడి ఇస్తున్నావు, దేనికి?
అందరికి అందరికి ఇస్తున్నారా? అందరికి ఇస్తున్నారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు అమ్మఒడి.
ఒక్కడికే. ఇప్పుడు ప్లాట్లు ఇచ్చారు, చెంటున్నర ఇచ్చారు, అందరికి ఇచ్చారా? ఉండవాళ్ళకి ఇచ్చారా? దేనికి ఇచ్చాడు? వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళకి ఇచ్చారు, అది అంతే కదా. అది మీరు చెప్పండి, మీరు ఏదైనా వైఎస్ఆర్ గొప్పదంటే తెలుగుదేశం గొప్పదంటే? ఎన్టీ రామారావు స్థాపించింది అది, ఎన్టీ రామారావు
అదే అది మీరు చెప్పాలన్నా ఇప్పుడు వచ్చేసరికి నిత్యావసర వస్తు ధరలు కూడా బాగా పెరిగిపోయినాయి,
బాగా అంటే మరి ఇవన్నీ మరి ఎక్కడి నుంచి వస్తాయండి? ఇవి ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? ఇప్పుడు మాకు మా మీద మా మీద పడేయన్నే కదా. ఇప్పుడు నువ్వు ఇచ్చేయని ఇచ్చేయని మా మీద పడే కదా. మా బాగా బాగా పెరుగుతాయంటే బాగా పెరుగుతున్నాయి, బాగా పెరగబోతుంది.
కూరగాయల రేట్లు కూడా బాగా పెరిగిపోతున్నాయి.
మరి ఇవన్నీ మీకు ఎక్కడి నుంచి వస్తాయండి? మీకు ఇప్పుడు మీ వైఎస్ఆర్ వాళ్ళు ఉన్నారు, వైఎస్ఆర్ ఎక్కడి నుంచి ఈ మా మా మీద పెట్టమంటే ఇవన్నీ రూపాయి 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 వేసుకుని నేను ఇచ్చాను నేను ఇచ్చానంటే రాముడు రామయ్య అన్నాడు, నేను ఇచ్చాను అన్నాడు, మేము ఇచ్చాను అన్నాడు, కొడాలి అని అటువంటి మాట మాట్లాడుతున్నాడు. ఎవరు ఇచ్చింది? అవన్నీ ఇచ్చింది ఎన్టీ రామారావు గారే. పేదల గురించి మాట్లాడింది ఎన్టీ రామారావు కదా. అవునా? మధ్యతరం గుడ్డి మాట్లాడింది ఎన్టీ రామారావు కదా.
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి మూడు రాజధానులు అన్నారు, ఒక రాజధాని కూడా కట్టలే.
కట్టరాళ్ళు వాళ్ళు వాళ్ళు ఖజానాలు వేసుకోవాలి కదా. వాళ్ళు కట్టరు, వాళ్ళు ఖజానాలు వేసుకుంది ఎట్ట కడతారా? వాళ్ళు ముందు ఐదు సంవత్సరాలు ముందు ఖజానాలు వేసుకోవాలి. రేపు మొత్తం రాము, ముందు మూటలు పడిపోవాలి వాళ్ళకి. అది
అదేవిధంగా చూసుకుంటే పోలవరం విషయాన్ని కూడా అలాగే చేశారు. డెబ్బై పర్సెంట్ పైగా చంద్రబాబు గారు హయాంలో అయిపోతే మా ఉన్న ముప్పై పర్సెంట్ కూడా కట్టలేదు అంటున్నారు.
ఐదు పర్సెంట్ కాదు వన్ పర్సెంట్ కాదు పోలవరం అవ్వాలి.
ఆ chandrababu naidu కట్టిందే తప్పితే.
అదే దానికి సంబంధించినంత వరకు ఇద్దరు మినిస్టర్లు పనిచేశారు. ఒకళ్ళు వచ్చేసరికి అనిల్ కుమార్ యాదవ్ గారు, ఒకళ్ళు వచ్చేసరికి అంబటి రాంబాబు గారు. వాళ్ళ గురించి
అసలు అమ్మడు ఎవరైనా సరే చేసింది లేదు. ఊరినే సంకలు కొట్టుకుంటే వెళ్తాం వస్తున్నాం వాళ్ళు. అది
మన రాష్ట్రంలో ఎమ్మెల్యేలు మంత్రులు ఎలా పనిచేస్తున్నారని
ఏ చేసేదేముంది, ఐదు సంవత్సరాలకు ఒకసారి మళ్ళీ వస్తారు, మళ్ళీ సెలక్షన్ వస్తున్నాయి ఇక వస్తారు ఇక ఒకళ్ళు ఇక అంది.
గడప గడపకి ప్రతి ఎమ్మెల్యేలు తిరిగి మీకు ఏ సంక్షేమ పథకాలు అందినాయి అని చెప్పి చెప్పమంటున్నారు. అది ఎలా ఎలా ఉంది? దాని తర్వాత బస్సు యాత్ర ఒకటి చేపట్టడం జరిగింది, జగన్ గారి బస్సు యాత్ర అయ్యా ఎలా ఉంది?
ఎందుకే సార్ అప్పుడేమో ఇంటిని ముద్దు బామ్మలు కానీ ముసలోళ్ళు కానీ ముద్దులు పెట్టాడు. ఇప్పుడు ముద్దులు పెట్టమని వచ్చి ముద్దులు పెట్టమను ఎప్పుడో హెలికాప్టర్ చూసుకుంటే వెళ్తాం కాదు, ఇప్పుడు ముద్దులు పెట్టమను. ఎమ్మెల్యే గెలక ముందు ముద్దులు పెట్టింది కాదు గొప్ప, గెలిచిన తర్వాత ముద్దులు పెట్టమను బామ్మలకి, అది గొప్ప.
అదే అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి చంద్రబాబు గారి హయాంలో అభివృద్ధి అనేది ఎలా ఉంది, జగన్ గారు వచ్చినాక అభివృద్ధి అనేది ఎలా ఉంది?
chandrababu naidu గారు అయితే హైదరాబాదు అంతకుముందు ఆ సమైక్యాంధ్రం ఉండగా మొత్తం హైదరాబాద్ చేసిందే chandrababu naidu గారు. ఇక్కడ కాదు, ప్రతి రాష్ట్రంలో ప్రతి ఏ జిల్లా అయినా సరే అయినా సరే ఎక్కడైనా సరే chandrababu naidu గారు. అలాంటిది ఏమొచ్చి చేశాడు? పలానా చేశాను చెప్పు, పలానా చేశాను అని చెప్పను జగన్ గారిని.
బటన్ నొక్కుతున్నారంటే సంక్షేమ పథకాలు ఒక్కడికి వెళ్ళకుండా వచ్చేస్తున్నాయి అంటున్నారు.
బటన్ నొక్కుతున్నాడు, ఎవరికి బటన్ నొక్కేది? ఉండవాడికి బటన్ నొక్కుతున్నాడు, లేనోడికి బటన్ కాదు అది, ఉండవాడికి బటన్ నొక్కుతున్నాడు. ఎక్కడ అయ్యి వాళ్ళు కత్తెర చొక్కాలు వేసుకుని ఆ తిరిగేవాడికి పై పైన తిరుగుతారు చూడు, ఇదే ఏ ఏ ఏ పార్టీ లేకుండా ఉన్నవాడికి అలాంటి వాళ్ళకి బటన్ అవి ఉపయోగపడతాయి. అది
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి చంద్రబాబు గారు హయాంలో అన్నా క్యాంటీన్ కూడా తీసేశారు.
తీసేస్తారు వాళ్ళు. ఇప్పుడు తమిళనాడు ఉంది, ఆ తమిళనాడులో జయలలిత గారు పెట్టారు, అసలు ఆ ప్రభుత్వం వచ్చింది, తీసారా? మరి ఈయన తీసేయాల్సిన పని ఏంటి? తీసేయాల్సిన పని ఏంటండి చెప్పండి. మీరు పెట్టినప్పుడు మరి పార్టీ మారింది, పార్టీ మారినప్పుడు తీసేయాలిగా, తీసేయాలి వద్దా? మరి ఇప్పుడు ఎందుకు తీసేయాలా? ఏదైనా సరే పేదవాడి కుటుంబం, పేదవాడికి ఒక ముద్ద. ఇప్పుడు రో గుడికాడ కూర్చున్నవాడికో లేకపోతే ఎక్కడికైనా కూర్చున్నవాడికో ముద్ద ముద్ద అనేదే కదా. మరి ఆ ముద్ద గురించి తీసేస్తాం ఎలా?
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ మీద మీ అభిప్రాయం ఏమంటారు?
వాలంటీర్ ఏముందండి, వాళ్ళు మామూలుగా ఆ ఎమ్మలో నడుతున్నది అంతే, అది అలా ఎమ్మలో నడుతున్నది. ఎందుకంటే వాళ్ళు లేకపోయింది అనుకో మామూలుగా తీసేస్తారు వాళ్ళు, అది ఆ భయంతో చేస్తున్నారు అంతే. అది
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ఇళ్ల పట్టాలు అందరికీ ఇచ్చారా? ఇచ్చిన ఇళ్ల పట్టాల్లో స్థలాల్లో కట్టుకునేందుకు వీలుగా ఉన్నాయి.
స్థలాలు అనేది సెంటున్నర ఇచ్చారు. ఎంతమందికి? నాకు నా నాకు వచ్చి ఇరవై ఎనిమిది సంవత్సరాలు పెళ్ళయ్యి, నాకు ఎందుకైనా వాళ్ళ నాకు ఎందుకు వాళ్ళ చెప్పండి. నేను రెండు సార్లు పెట్టా కాగితాలు పంచాయతీ ఆఫీసులో, నాకు ఎందుకు వాళ్ళ ఇరవై ఎనిమిది సంవత్సరాలు నా పెళ్ళయ్యి.
ఎందుకు ఇవ్వలేదని చెప్పి వెళ్ళి వాలంటీర్ అడగడం జరిగిందా?
జరిగింది జరిగింది నెంబర్ అడుగుతుంది జరిగింది. అదే పెద్ద అబ్బాయి మళ్ళీ పెద్ద పెద్ద అబ్బాయి ఆయన ద్వారానే పెట్టించా, వైఎస్ఆర్ ద్వారానే పెట్టించాను నేను, తెలుగుదేశం ద్వారా పెట్టేలా నేను, వైఎస్ఆర్ ద్వారానే పెట్టించాను నేను.
మరి ఎందుకు రాలేదని చెప్పి అడగటం జరిగిందా?
రాళ్ళు చించేశారు, అక్కడ చించేశారు, అవి కాగితాలు చించేశారు, అవి వెళ్ళకుండా ఏం చెప్తాం, చించేశారు అంతే.
అదే బాబు. అదేవిధంగా చూసుకుంటే రైతుల విషయానికి వచ్చేసరికి చాలా ఇబ్బందులు పడుతున్నారు అంటున్నారు.
రైతులు అనేది ఆ రైతులు బాగుంటేనే పేదవాళ్ళు బాగుంటారు. అది రైతు ఉంటేనే, రైతు లేకపోతే ఏముందండి, వ్యవసాయ దాంట్లో ఏసీలో కూర్చుంటే ఏమొస్తుంది సార్ చెప్పండి మీరు? రైతు పండిస్తేనే భూమి నమ్ముకునేవాడు భూమి ఈ పంట కాకపోతే ఇంకో పంట, ఇంకో పంట కాకపోతే ఇంకో పంట వస్తుందని రైతు నమ్ముకుంటాడు.
అదే రైతులకు రైతు భరోసా ఇస్తున్నాం కదా, ఇంకేంటి? ప్రతి ఒక్క ప్రతి అకౌంట్లోని ప్రతి ఒక్క రైతు అకౌంట్లో రైతు భరోసా పడుతుంది. శుభ్రంగా రైతులందరూ పంటలు పండించుకోవచ్చు అంటున్నారు. ఆ రైతు భరోసా అందరికీ పడుతుంది అంటున్నారా? అది పడిన రైతు భరోసా ఎంతవరకు ఉపయోగపడుతుంది రైతులు?
రైతుగా అనేది పడతాం అంటే సార్ అది తప్పు. అది ఒక రైతు కూలి కూలి కౌలుదారుడికే పడాలి అది. ఎందుకంటే కష్టపడేది కౌలు రైతు.
ఎవరు ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇటు వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు కలిసి పోటీ చేస్తారని అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏమంటారు?
ఏముంది, పవన్ కళ్యాణ్ ఈసారి వచ్చేది తెలుగుదేశమే. పవన్ కళ్యాణ్ గారు కూడా అందుకే తెలుగుదేశానికి మంచి సపోర్ట్ ఇస్తున్నాడు
అదేవిధంగా ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎవరు సీఎం అవుతారు మీ అభిప్రాయం?
chandrababu naidu గారు.
ఓకే, thank you బాబాయ్.